హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel homely Hema daily diaries. ఈరోజు మన రెసిపీ కరకరలాడుతూ ఈవినింగ్ పూట హాయిగా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా బూందీ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు, అంత టైం కూడా పట్టదనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇలా ఒక జల్లెడలో వేసుకుని ఒక 2 స్పూన్స్ బియ్యపిండి, ఇది క్రిస్పీనెస్ కోసం. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మనం స్ప్రింకిల్ చేసుకుంటాము బూందీ మొత్తం అయిపోయాక, సో కొంచెం వేసుకున్నాను. అలాగే కలర్ కోసం పసుపు, కొంచెం వంట సోడా వేసుకుని శుభ్రంగా జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత రిక్వైర్డ్ వాటర్ ఎంత సరిపోతాయో అంత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా. సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలాంటి బూందీ వేసుకునే జల్లెడ తీసుకొని అందులోనే నీట్గా ఇట్లాగా వేసేసుకొని దాన్ని కొడుతూ ఉండాలన్నమాట. బూందీ దాని కర్రని కొడుతూ ఉండాలి. ఇలా కొడుతూ ఉండటం వల్ల బూందీ అనేది కిందకి పడుతూ ఉంటుంది. సో మనకి ఇది రౌండ్గా వస్తుంది, తోకలు కూడా రావన్నమాట. ఇలా కొడుతూ ఉండాలి. సో ఓ వేసేయకుండా కొంచెం లైట్గానే వేసుకోవాలి, ఓ హెవీగా ఉండకూడదు బూందీ కూడా. ఒక గరిటె వేసుకొని జస్ట్ అది పొంగడానికి మనం స్పేస్ ఇవ్వాలన్నమాట. సో ఇట్లా చేసుకుని ఇది కొంచెం చూసారా, కొంచెం వేగిన తర్వాత మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలోనే అయిపోతుందన్నమాట. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసేసి వేరే గిన్నెలో వేసేసుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇవి క్రిస్పీగా వస్తాయి కంపల్సరీగా, చాలా బాగుంటాయి. మనకి బయట షాపుల్లో దొరికే టేస్టే వస్తుందన్నమాట. ఇలా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగే బ్యాచ్ వైజ్గా ఎంత పిండి అయితే కలుపుకున్నామో బ్యాచ్ వైజ్గా వేసుకోవాలన్నమాట. ఒక అరగంటలో అయిపోతుందన్నమాట. వేసిన ప్రతిసారి మనం బూందీ జల్లెడిని నీట్గా వెనక ముందు తుడిచేసుకోవాలన్నమాట. లేదంటే మనకి బూందీ అనేది చిన్న చిన్నగా వచ్చేస్తాయి అడ్డుపడి. సో క్లీన్ చేసుకొని మళ్ళీ అదే ప్లేట్లో సేమ్ ఇంత అక్కడ చూపించినట్టుగా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇదిగోండి చూసే ఎంత క్రిస్పీగా ఉందో బూందీ అనేది. సో ఇందులోనే మనం ఒక కప్, చిన్న కప్పు వేరుశనగ గుళ్ళని వేయించుకోవాలి.
అవి వేగిన తర్వాత కరివేపాకుని అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేయించుకొని బూందీలో వేసేసుకోవాలన్నమాట. సో మనకి వెల్లుల్లిని వేయించి వేసుకుంటే ఆ బూందీకి వచ్చే అరోమా చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా వెల్లుల్లి is important బూందీకి, చాలా బాగుంటుంది. సో ఇలా తాలింపు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇందాక మనం వేసాం కదా, ఇలా వేసుకుంటే మనకు సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా ఇలా చల్లుకోవాలన్నమాట. అలా చల్లుకున్న తర్వాత శుభ్రంగా కింద నుంచి పైకి ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే చాట్ మసాలా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతే, చూసారు కదా, క్రిస్పీగా ఉండే బూందీ మనకి ఒక అరగంటలో చక్కగా రెడీ అయిపోతుంది. సో కంపల్సరీగా ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలకి చేసి పెడుతూ ఉండండి. బయట తీసుకునే దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో కంపల్సరీగా ట్రై చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.